Praise the lord. మన విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord.
దేవుడు ఎప్పుడైనా ఆయనను అనుసరించే వారి నుంచి ఏమి కోరుకుంటాడు? మామూలుగా ఆలోచన చేస్తే దేవునికి ఇష్టమైనట్లుగా మనం ఉండాలని కోరుకుంటాడు. ఇదే కదా మనకు వచ్చే ఆలోచన. ఆయనకి ఇష్టమైనట్లుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటాడు. ఇదే మన ఆలోచన. ఎవరైనా సరే చెప్పేటువంటి సమాధానం కూడా ఇదే. ఎవరిని అడిగినా చెప్పే సమాధానం కూడా ఇదే. అయితే బైబిల్లో కూడా దేవుడి విషయాలనే మనుషుల దగ్గర నుంచి ఆశిస్తా ఉన్నాడు ఆశిస్తా ఉన్నాడు. ఉన్నటువంటి వారేమో వాళ్ళ జీవితాల్ని బీడిపోయిన పొలాలు పొలాలు సాగులోనికి తెచ్చినట్లు పాడైపోయినటువంటి బాగు చేయలేనటువంటి జీవితాలని బాగు చేసుకుంటారు. యేసు ప్రభువుని నమ్ముకొని బాగు చేసుకుంటారు. సేమ్ టు సేమ్ ఆ బీడు భూమి లాగే, బీడు భూమిలో రాళ్ళు రప్పలు ఆ వ్యవసాయానికి యోగ్యం కాదు అనే భూముల్ని సైతం కూడా వ్యవసాయానికి అనుకూలంగా మార్చేటువంటి మనుషులు ఉన్నారు. అలాగనే వాళ్ళ జీవితాలు ఇక బాగుపడవు అనుకున్న సందర్భంలో యేసు ప్రభువుని ఆశ్రయించి ఆయనకు అనుకూలంగా వారిని మార్చుకొని జీవితాలను కట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నేను ఒక సంఘటన చెప్తా. ఒకడు ఇట్లాగనే ఇట్లాగనే నాకు ప్రభుత్వ ఉద్యోగం కావాలా అని ప్రార్థన చేయ బ్రదరు, ప్రార్థన చేయంటే సరే ప్రార్థన చేస్తా, నాకు ప్రభుత్వ ఉద్యోగం వస్తే అది చేస్తా ఇది చేస్తా, చివరికి రక్షణ తీసుకుంటా అని కూడా అన్నాడు. ఈ సరేలే మంచిదేగా, చెప్పకుండానే రక్షణ తీసుకుంటా అన్నాడు అంటే మంచిదేగా అని ఊరుకున్నాం. నేను ఒక మాట చెప్పా, ఏమనంటే దేవుడైనా నేనైనా కోరుకునేది ఏంటంటే నీ నుంచి ప్రభుత్వ ఉద్యోగం లేనప్పుడు ఎవరు చెప్పకనే రక్షణ తీసుకుంటా అని అన్నటువంటి నీవు ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఈ ఆలోచనని ఈ హృదయాన్ని కొనసాగించు అనే అనేటట్లుగా ఒక మాట చెప్పా. ఏమనంటే దేవుని అడుగు జాడలని విడవకుండా నడిస్తే అదే చాలు, అదే చాలు. నువ్వు ప్రభుత్వంలో ఏదో మామూలు ఉద్యోగం అని కోరుకున్నాడు, దానికే సిద్ధపడతా ఉండు, రెడీ అవుతా ఉన్నాడు. నేనన్నా నేనన్నా గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యేటట్లుగా నా వంతు సహకారం నేను నీకు ఇస్తా. ప్రార్థన చేయటం కానీ లేకపోతే ఎట్లాగైనా సరే పోరాడి నువ్వు గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలి. అలాగ నేను దేవుని దగ్గర పోరాడతా పోరాడతా. కానీ నువ్వు మాత్రం ఇదే విషయాన్ని మర్చిపోవద్దు. దేవుని అడుగు జాడలని మరువకుండా ఇలాగనే కొనసాగాల అని నా ఆలోచన, బైబిల్లో ఉన్నటువంటి దేవుని ఆలోచన దేవుని ఆలోచన నా ఆలోచన చెప్పా. సరే సరే అని చెప్పనని తలూపి తర్వాత వానికి వానికి అనుకున్నట్లుగా జరిగి వాడు వాడు అనుకున్నటువంటి ఉద్యోగం వచ్చింది. తర్వాత పత్తా లేడు పత్తా లేడు. తర్వాత ఒక పది మంది మనుషులు పెట్టించి వీడిని వెతికిద్దామన్నా సరే దొరికేటువంటి పరిస్థితులు లేవు. అట్లా అయిపోయాడు, అట్లాగా అయిపోయాడు వాడు. ఇప్పుడు ఇప్పుడు ఈ సంఘటన జరిగి దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు దాటిపోయింది. ఐదు సంవత్సరాల కిందట మాట ఇది. ఇంకా గట్టిగా చెప్తే డేట్ తెలియదు కానీ సంవత్సరాల్లోనే కరెక్ట్గా సంవత్సరాలు చెప్తే ఒక ఆరు సంవత్సరాల కిందట, ఆరు ఆరు సంవత్సరాల కిందట జరిగినటువంటి సంఘటన. ఇప్పుడు ఆరు సంవత్సరాల తర్వాత వాడి జీవితం నిండా మునిగిపోయింది. నిండా వాడి జీవితం మునిగిపోయింది. ఏమీ లేదు ఆడ, ఏమీ లేదు, నిండా మునిగిపోయింది. ఎవరి దగ్గరికన్నా పోయి తలెత్తుకొని మాట్లాడదామంటే మాట్లాడలేనటువంటి పరిస్థితి. నిజమే చెప్తా ఉన్నా. ఆమేన్. వాళ్ళ వాళ్ళు ఉంటారు కదా రిలేషన్స్, వాళ్ళ ముందు పోయి మాట్లాడదామంటే ఇట్లా మాట్లాడుకోలేని పరిస్థితి. మీకు ఏదన్నా ఇక కింద భూమి భూమిని చూసుకుంటూ మాట్లాడే పరిస్థితే కానీ తల పైకి ఎత్తి మాట్లాడే పరిస్థితి లేదు. ఇందాక నేను చెప్పినట్లు బైబిల్లో నుంచి దేవుడు దేవుని అడుగు జాడలలోనే నడవాలని కోరుకుంటాడు. అలా నడవకపోతే ఏం జరిగిందంటే, ఇప్పుడు సంఘటన ఒకటి చెప్పుకున్నాం కదా, అలాగనే ఆ సమస్థానాలలో రాజకుమార్తె అయినది పన్ను కట్టేది అయిపోయింది. లేఖనం చదువుకుందాం, అర్థమవుతుంది. విలాప వాక్యములు మొదటి అధ్యాయము మొదటి వచనము. జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకి అయి దుఃఖాక్రాంతమాయెను, అది విధవరాలు వంటిదాయెను, అన్యజనులలో ఘనతకెక్కినది, సంస్థానములలో రాజకుమార్తె అయినది ఎట్లు పన్ను చెల్లించినదైపోయెను.
ఈ వాక్యము మనం చెప్పుకున్న దేవుని అడుగు జాడలలో నడవకపోతే ఈ వాక్యము వారి జీవితాలలో స్థాపించబడుతుంది, నిర్ణయించబడుతుంది, జరుగుతుంది. ఎవరైతే దేవుని అడుగు జాడలని నడవకుండా తొలుగుతారో వాళ్ళ జీవితాల్లో ఇది నెరవేరుతుంది. ఈ పవిత్ర లేఖనము తీసి అక్కడ అంటియచ్చు, వీళ్ళ జీవితాల్లో ఇది జరుగుతుంది. ఎందుకంటే దేవుని అడుగు జాడలను విడవకుండా నడిచినట్లయితే పన్ను కట్టించుకునేటువంటి వారముగా ఉండటమే కానీ పన్ను కట్టేటువంటి వారముగా ఉండము. మిగిలినటువంటి దేశాలకి ఆదర్శంగా ఉండటమే కానీ ఉండటమే కానీ మనల్ని చూసి వీళ్ళెందరూ ఎట్లా అయిపోయారు అనేటువంటి నావర్త రాకుండా మనకి దేవుడు ఆయన యొక్క ఆశీర్వాదాన్ని ఇస్తాడు. లేఖనంలో మొదట్లోనే ఉన్నది, జనభరితమైనటువంటి పట్టణం ఒంటిగా అయిపోయింది. అంటే ఆ ఇసుకేస్తే రాలనంత జనము ఆ పట్టణంలో ఉంటే ఒకానొక సందర్భంలో ఆ పట్టణము జనాలే లేరేంద్ర నాయన, ఒకప్పుడు ఎట్లున్నారు జనాలు, ఆ ఊరికి పోదామంటే విపరీతమైనటువంటి జనాలు ఆ ఊర్లో, ఎప్పుడు చూసినా సరే జనాలే. అటువంటి పట్టణం చూద్దామన్నా కానీ మనుషులే లేకుండా అయిపోయారు. ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితి ఆ పట్టణంలో ఉన్నటువంటి దేవుని ప్రజల మీదకి వచ్చిందో చూడండి. దేవుని ప్రజలే, వేరే వాళ్ళు కాదు, దేవుని ప్రజలే. ఎందుకు ఇటువంటి పరిస్థితిని కొని తెచ్చుకున్నారంటే కొని తెచ్చుకున్నారంటే ఆయన ఏర్పాటు చేసినటువంటి మార్గంలో నడవక. దేవుడు ఏం కోరుకుంటా ఉన్నాడు? ప్రాణం అడుగుతుండా మనిషిది? ప్రాణం అడుగుతుండా? అడగడు. కావాలంటే దేవుణ్ణి తల్లిదండ్రులతో సమానంగా మనం చూస్తే దేవుడు తల్లిదండ్రులతో ఎప్పుడు సమానం కాడు, కాబోడు, కాడు అంతే. ఒక ఆలోచన మనం మాట్లాడుకుంటే తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే పిల్లలకి త్యాగాలు చేయటమే కనపడుతుంది కనపడుతుంది. పిల్లలు తల్లిదండ్రుల కోసం త్యాగాలు చేసినట్లుగా తల్లిదండ్రులు చేసినట్లుగా కనపడుతుంది. కానీ తల్లిదండ్రులే పిల్లల కోసం చివరికి ప్రాణం పెట్టమన్నా పెడతారు పెడతారు. దేవుడు కూడా దేవుని ప్రజల కోసం ప్రాణం పెట్టమంటే ప్రాణం పెట్టే స్థితిలోనే ఉంటాడు ఉంటాడు. మరి దేవుడు మనుషుల దగ్గర నుంచి, తల్లిదండ్రులు పిల్లల దగ్గర నుంచి ఏమి ఆశించరు, ఏమి ఆశించరు. దేవుడు ఆశించేది, తల్లిదండ్రులు ఆశించేది ఏదన్నా ఒకటి ఉందంటే ఏమిటంటే వాళ్ళ అడుగు జాడల్లో వాళ్ళ కోరిక ఏదైతే ఉన్నదో ఆ కోరిక ప్రకారంగా మనం నడుచుకోవాలా. తల్లిదండ్రులు పిల్లలు తల్లిదండ్రులకి అనుకూలంగా నడుచుకోవాలి, అదే కోరుకునేది. ఎవరు కూడా ఎవరు కూడా నీ ప్రాణం నాకు అని చెప్పినని ఇటు దేవుడు అడగడు, తల్లిదండ్రులు అడగరు.
అడగరు. మరి దేవుడు అడిగినటువంటి ఆ దేవునికి అనుకూలమైనటువంటి ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చే జీవితం ఏదుందో ఆ జీవితాన్ని అనుసరించడానికి వీళ్ళకి వీళ్ళకి అసలు ఏ మాత్రం కూడా ఇష్టం లేకపోయింది. కాబట్టి ఏం జరిగిందంటే ఏం జరిగిందంటే కళ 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 ఇక ఈ మాట రోజంతా చెప్పుకున్నా సరిపోదు. అంత గొప్పగా వెలిగినటువంటి పట్టణము, ఆ ఇల్లు చివరికి వచ్చేళ్ళకి వేల వేల వేలపోతా ఉంది. చెప్తారు కదా, వేల వేలపోతా ఉంది. మరి ఇదేందిరా, నిన్న చూసిన ఇల్లు ఇదేనా లేకపోతే వేరే ఇంటికి దారి తప్పొచ్చినావా అనేంతగా ఆ ఊరు ఆ ఇల్లు మారిపోయింది. ఎందుకు ఇట్లా జరిగిందంటే ఇందాక మీకు మీకు ఒక సంఘటన చెప్పిన చెప్పా వాడు వాడు ఆ వాడు కోరుకునేటువంటి కోరిక నెరవేరేదాకా ఒక పద్ధతి, తర్వాత మరొక పద్ధతి. ఇశ్రాయేలీయులైనటువంటి దేవుని ప్రజలతో పాటు ఈరోజు మన జీవితాల్లో కూడా మన హృదయాలలో ఉన్న కోరికలను నెరవేర్చుకునేంత వరకు దేవునితో పాటు ఉంటే, ఆ తర్వాత ఆ తర్వాత లోకంలో తిరిగేటప్పుడు ఏం జరుగుతుందో తెలిసిన తెలిసిన ప్రభుత్వాలను పరిపాలించేటువంటి వారికి సైతము సరి అయినటువంటి భద్రత లేని ఈ లోకంలో మీరు దేవునికి విరోధంగా తిరిగితే చిన్న భిన్నం అయితే జీవితాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక ఒకటి చెప్పిన ఇందాక ఒకటి గురించి చెప్పా, వాడు ఫర్ ఎగ్జాంపుల్ ఇశ్రాయేలీయులైనటువంటి విలాప వాక్యంలో ఉన్నటువంటి దేవుని పట్టణం అనగా దేవుని ప్రజలు కళ్ళకి కనపడతా ఉన్నారు చూస్తే. అవును కదా, ఈ లేఖనంలో ఇట్లాగుంది, జనభరితమైన పట్టణం అంతా ఏకాకి అయిపోయిందంట. నిజమేనా? నిజమే. ఆ వెనుక యిర్మీయా గ్రంథంలో నిజమే. అందరినీ అందరినీ ఆ పక్క దేశపు రాజు వచ్చి మెడలు పట్టుకొని మెడలు పట్టుకొని వాళ్ళ దేశానికి తీసుకు ఈడ్చుకుపోతాడు. తీసుకొని కాదు, అయ్యా రండి అయ్యా రండి, నా రథం ఎక్కండి మీరు, మీకోసమే రథం కట్టుకొని వచ్చిన, ఆర్డర్ చేయించాను నిన్ననే, పూర్తి అయిపోయింది, ఈరోజు తీసుకొచ్చిన, రండి అయ్యా అని కాదు, మెడలు పట్టుకొని ఒక్కొక్కరిని ఈడ్చుకొని పోయిండు. ఈ పట్టణంలో కళ కళ కళలాడుతూ ఉన్నారు చూడండి, ఆ ప్రజలని మెడలు పట్టుకొని తీసుకుపోయిండు. ఇందాక నేను చెప్పా కదా చూడండి మీకు, ఎవరంటే ఇట్లాగ ఒకడు ఉన్నాడని, వాడి జీవితం కూడా చినిగిపోయింది. మళ్ళీ అంటిద్దామంటే గమ్ముతో అంటుకునేది కాదు, గమ్ము ఉంటుంది కదా, ఫెవిక్విక్ అని, ఫెవి అదేది ఇంకోటి ఉంటుంది, ఏనుగు బొమ్మ ఉండి ఉంటుంది, అది ఫెవికాలు, ఫెవికాల్ అని. అట్లా వీటితో అంటిస్తే అంటుకునే జీవితాలు కాదు కాదు. దేవుని యొద్ద ఆయనకు అనుకూలంగానే బతకమంటా ఉన్నాడు. అలాగ బ్రతికితే అలాగ బ్రతికితే ఇక్కడ రాయబడినటువంటి ఈ శాపము వానికి కలిగిందని చెప్పన్నా కదా, ఆ శాపము తొలగిపోతాయి. ఆయనకు కావాల్సింది ఏంటంటే ఆయనకి ఇష్టానుసారమైనటువంటి జీవితం. అది కూడా అది కూడా అందరూ చూసి మెచ్చుకునే జీవితమే. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ఒక్కొక్కడు ఉంటాడు, పెద్ద మనిషి అని చెప్పుకునేటోళ్ళు, గొప్పోడు అని చెప్పుకునేటోళ్ళు, సాయంత్రం అయిందంటే చాలు చక్కగా పోయి చక్కగా పోయి ఆ మందు షాప్ దగ్గర కూర్చుంటాడు. వేరే ఇప్పుడు ఇప్పుడు దాకా నీతి మాటలు చెప్పినావు కదరా, ఇప్పుడేమిరా గుడ్డ మీద లేచిపోయేంతగా తాగటానికి వచ్చినావు అని నిందలు పడేటట్లుగా ఆ పెద్దరికం ఉంటుంది. కానీ లేఖనాలలో మన పెద్దరికం ఎలాగ దేవుడు నిలబెడతా ఉన్నాడంటే, మీరు సర్వోన్నతుడైన కుమారులు, సర్వోన్నతుడైనటువంటి కుమారులు మీరు. ఆ సర్వోన్నతుడు ఎలాగుంటాడు? మందు ముట్టడు, ముట్టుకుంటే వద్దని చెప్తాడు, వ్యభిచారం వద్దని చెప్తాడు, దొంగతనం వద్దని చెప్తాడు. నువ్వు అనే ఎవరైతే నీకు ఎదురు ఉన్నారో వాళ్ళకి నువ్వు ఏ హాని తలపెట్టుకు తలపెట్టుకు. అపోస్తలుడైన పౌలు ఒక మా ఒక అడుగు ముందుకేసి ఏమంటాడంటే, సాధ్యమైనంత వరకు నీకు శాయశక్తుల ఎంత సాధ్యమైతే అంతవరకు మిగిలినటువంటి వాళ్ళతో సమాధానకరంగా ఉండండి. సాధ్యమైనంత వరకు మిగిలినటువంటి మనుషులతో సమాధానకరంగా ఉండండి అని చెప్తాడు. ఈ మార్గమే కదా. ఈ మార్గాన్ని మనం అనుసరిస్తే, ఈ మాటలను మనము కైకొంటే కైకొంటే మన దేవుడు మనకి ఈరోజు చేస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే, ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఆరో వచనంలో రాయబడి ఉన్నది. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ఈ వచనంలో మన వాక్య ధ్యానం ఈ రోజున ఏమిటంటే, మన దేవుడు మనకు చేసిన వాగ్దానము అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు.
అవకాశమే లేదు. దేనికంటే వారు మనలని ఏలటానికి అవకాశమే లేదు. ఎలాగంటే ఈ వాక్యము సెలవిస్తా ఉన్నది ఏమని, ఆయన అడుగు జాడలను ఎవరైతే నడుచుకుంటారో వాళ్ళకి దక్కేటువంటి ఫలము. నీవు నీకు ఎవరైతే దేవుడు అనుగ్రహించున్నాడో వారి మీద ఏలుబడి చేస్తావు. నీవు ఏలుబడిలో ఉండవు. నీవు దేవుడు ఎవరికైతే అధికారిగా నిర్ణయించబడతావో వారి మీద నీవు అధికారిగా ఉంటావు. ఎందుకంటే ఈ వాక్యాలు దేవుని వాక్యాలు, ఆ వాక్యాలను ఆ జీవితాన్ని నీవు అనుసరించినట్లయితే నీకు ప్రతిఫలంగా జరిగేటువంటి దొరికేటువంటి ఫలం ఇది. నీకు జరగబోయేటువంటి రోజుల్లో నీకు ఎదురయ్యేటువంటి దేవుని ఫలం ఏమిటంటే అనేకులకు నీవు మార్గదర్శకంగా ఉండి అనేకులను ఏలుబడి చేస్తావు. ఆమేన్. ఆ విలాప వాక్యములలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దారి తొలగి దారి తొలగి లోకంలో ఉన్నటువంటి నాలుగు దిక్కుల్ని ఆధారం చేసుకొని నడిచినందువల్ల వాళ్ళకు దొరికినటువంటి ఫలం ఏమిటంటే వాళ్ళ ఊరు వాళ్ళ ఇల్లు బీడిపోయినాయి, నివాస యోగ్యంగా లేవు. మెడలు పట్టుకొని తీసుకోండి అని చెప్పిన చూడండి, ఆ రాజు వాడు ఏం చేస్తాడంటే మంట పెట్టి వాళ్ళున్న ఇల్లు కాల్చేస్తాడు, ఉండొద్దని కాల్చేస్తాడు. అలాగా మారిపోతాయి జీవితాలు. అటువంటి స్థితిని మనకి దేవుడు కలగజేయాలని ఏ మాత్రం కూడా కోరుకోడు. కోరుకోకపోగా మీరు ఇలాగుండండి ఇలాగుండండి మిమ్మల్ని ఏలికలుగా నియమిస్తామని చెప్తా ఉండు. ఏలికలుగా ఉందాం, ఈ మార్గాన్ని అనుసరించి ఆయన చేసిన వాగ్దానము తప్పక నెరవేర్చే దేవుడు. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగినటువంటి తండ్రి, ఈ జీవము కలిగినటువంటి సత్యవాక్యమును పాదములకు పాదములకు తండ్రి నేర్పించి ఈ పాదములను నీ సత్యవాక్యంలో నడిపించుకొనుచు ఉండగా మేము పడుచు ఉన్నటువంటి ప్రయాసకి తగినటువంటి గొప్ప ఫలమును ఈ దిన వాగ్దానమును బట్టి మీ ప్రజలందరికీ మీ కొరకు ప్రయాసపడుచు ఉన్న ఈ ప్రయాసకి ఈ పరిచర్యకి అనుగ్రహించమని నీ బిడ్డలను మరొక జ్ఞాపకము చేసుకొని ఏలికలుగా నియమిస్తానని వాగ్దానం చేసిన నీ వాగ్దాన ప్రకారముగా నిన్ను తండ్రి మరువక, నీవిచ్చినటువంటి మా మార్గమును విడువక నీ పరిశుద్ధతలో కొనసాగుచూ ఉండగా కృప చూపి మా జీవితాలను బహుగా దీవించి ఆశీర్వదించమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని ఆశీర్వాదము మనలను ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.